అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు పుష్కర స్నానం చేసే ముందు మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం గురించి తెలుసుకుందాము. పరమశివుడు రుద్రతాండం చేస్తూ ఉండగా పరమశివుని యొక్క మూడవ కంటి మంట నుంచి ఒక కృత్య పుట్టింది. ఆ కృత్య నాకు ఆకలి వేస్తుంది, ఏమి తినమంటావు అని శివుని అడిగింది. అడిగితే ఆయన అన్నారు, పుష్కరాల్లో స్నానం చేసి పాపాలను పోగొట్టుకోవాలని కొన్ని కోట్ల మంది భక్తులు నదుల దగ్గరికి వస్తారు. వాళ్ళు స్నానం చేసి బయటికి రాగానే వాళ్ళకి అపారమైన పుణ్యరాశి వస్తుంది. కానీ పుష్కర స్నానం చేసేప్పుడు నది ఒడ్డున ఉన్నటువంటి మట్టి నదిలోకి విసిరి ఒక మంత్రం పిప్పలాదాత్ సముత్పన్న కృత్యే లోకభయంకరీ మృతీకాంతే వయాదత్త మహారార్థం ప్రకల్పయ అని మంత్రం చెప్పకుండా మట్టి విసరకుండా ఎవరి నీటి నుండి స్నానం చేసి బయటికి వచ్చారో వాళ్ళ యొక్క పుణ్యాన్ని నువ్వు తినేయి అని ఆనతి ఇచ్చారు. అందుకని పుష్కర స్నానం చేసిన వారి పుణ్యాన్ని కృచ్చి తినివేస్తుంది. అందుకని కష్టపడి పుష్కర స్నానం కోసం వెళ్ళేది మన పాపరాశి దగ్ధం చేసుకోవటానికి కాబట్టి పిప్పలాదాత్ సముత్పన్న కృత్యే లోకభయంకరి మృతీకాంతే వయేదత్త మహారార్థం ప్రకల్పయ అని పుష్కర స్నానం చేసే ముందు చెప్పి గుప్పెడ మట్టి తీసుకొని నదిలో వేసి ఈ మంత్రం చెప్పిన తర్వాత ఆ నదీమ తల్లి ఒడిలో పుణ్యస్నానం ఆచరించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.